Surendranath Banerjee కలకత్తాలో ఒక బెంగాలీ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. డాక్టర్ అయిన తన తండ్రి దుర్గాచరణ్ బెనర్జీ ఆయనను ప్రభావితం చేశారు. గ్రాడ్యుయేషన్ తరువాత ఆయన 1868లో రమేష్ చందర్ దత్, బెహారీలాల్ గుప్తాతో కలిసి ఐసీఎస్ పరీక్షలలో పోటీ పడటానికి ఇంగ్లాండ్కు వెళ్లారు. 1875లో భారతదేశానికి తిరిగి వచ్చి ఇంగ్లీష్ ప్రొఫెసర్ అయ్యారు. ఆనంద మోహన్ బోస్తో కలిసి ఆయన ఇండియన్ నేషనల్ అసోసియేషన్ ను స్థాపించారు. 1879లో ఆయన ది బెంగాలీ వార్తాపత్రికను స్థాపించారు. ఉమ్మడి లక్ష్యాలు మరియు సభ్యత్వాల కారణంగా బెనర్జీ తన సంస్థను భారత జాతీయ కాంగ్రెస్ లో విలీనం చేశారు. 1895లో పూణేలో ఆయన కాంగ్రెస్ అధ్యక్షుడిగా, 1902లో అహ్మదాబాద్ లో కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. అనంతరం బెంగాల్ విభజనను నిరసరించిన ముఖ్యమైన ప్రజా నాయకులలో ఒకరిగా సురేంద్రనాథ్ నిలిచారు. గోపాలకృష్ణ గోఖలే వంటి రాబోయే భారతీయ నాయకులకు ఆయన మద్దతుదారుడయ్యారు. ఆయన మితవాద కాంగ్రెస్ యొక్క అత్యంత సీనియర్ నాయకులలో ఒకరు కూడా. స్వదేశీ ఉద్యమంలో ఆయన పాత్ర కీలకం. ఆయన మోర్లీ మింటో సంస్కరణల చట్టం 1909కి కూడా మద్దతు ఇచ్చారు. దీనిని భారతీయ ప్రజానికం, జాతీయవాద రాజకీయ నాయకులు ఎగతాళి చేశారు. సురేంద్ర మహాత్మా గాంధీ సమర్థించిన పౌర అవిధేయతకు విమర్శకుడు. బెంగాల్ ప్రభుత్వంలో మంత్రి పదవిని స్వీకరించినప్పుడు ఆయన చాలా విమర్శలు ఎదుర్కొన్నారు. అయితే అతడు కలకత్తా మున్సిపల్ కార్పొరేషన్ ను ప్రజాస్వామ్య సంస్థగా మార్చారు. ఆయన రాసిన ఏ నేషన్ ఇన్ మేకింగ్ అనే రచన ప్రచురింపబడింది. ఇది చాలా ప్రశంసలు అందుకుంది. బ్రిటిష్ వారు ఆయనను ఆయన చివరి సంవత్సరాలలో సరెండర్ నాట్ బెనర్జీ అని పిలిచారు. ఆయన 1921లో సంస్కరించబడిన బెంగాల్ శాసన మండలికి ఎన్నికయ్యారు. 1921 నుండి 1924 వరకు స్థానిక సర్వ పరిపాలనా మంత్రిగా బాధ్యతలు కూడా నిర్వహించారు. ఈ క్రమంలో ఆగస్టు 6, 1925న భారత్పూర్లో సురేంద్ర మరణించారు.